లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూసుకుందాం. మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచును గాక. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు మన హృదయాలను ఆదరించగలడు. క్రీస్తులో మన పాపాలన్నీ తీసివేసి, క్రీస్తు రక్తంలో మన పాపములన్నీ కడిగివేసి దేవునితో మనకు సమాధానము ప్రభు ఏర్పరిచినాడు. మన హృదయంలో ఆదరించినాడు కదండి. నేను పాపినండి, పనికిరాని వ్యక్తినండి, నాకు ఈ ఆదరణే లేదు అన్న వ్యక్తులకు దేవుడు ఆదరణిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నీ పాపములన్నీ ఆయన క్షమించి ఉన్నాడు. యేసుక్రీస్తునందు నీవు నీతిమంతునిగా ఉన్నావు. క్రీస్తులో నీకు కృప ఉంది, మంచి విజయం ఉంది, మంచి ఆశీర్వాదం ఉంది. నీవు గొప్ప స్థితిలో ఉండాలనే దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అయితే ప్రతి సత్కార్యమందు నువ్వు స్థిరపడాలి, ప్రతి సద్వాక్యమందు నువ్వు స్థిరంగా ఉండాలి. అలాగున స్థిరపరచుటకు దేవుడు శక్తిమంతుడై ఉన్నాడు. కొంతమందికి స్థిరత్వం ఉండదండి. ప్రార్థనలో స్థిరత్వం ఉండదు, వాక్యంలో స్థిరత్వం ఉండదు, ప్రతి సత్కార్యమందు స్థిరత్వం ఉండదు. మరి వాళ్ళ జీవితం అంతా గలిబిలిగా ఉంటుంది. డబ్బుల విషయంలో కూడా స్థిరత్వం ఉండదు, ఒక రోజు ఉంటే ఒక రోజు లేకుండా. ఆరోగ్య విషయంలో కూడా స్థిరత్వం ఉండదు. నీవు దేవునిలో స్థిరంగా ఉండగలిగితే దేవుడు అన్ని విషయాల్లో నీకు స్థిరత్వం అనుగ్రహిస్తాడు. ఆ విధంగా ప్రభు చేయగలడు. హల్లెలూయా. నువ్వు స్థిరంగా ఉండడానికి ప్రయత్నించు, ప్రభుని ప్రార్థించు. ప్రభువా, నేను స్థిరమైన వ్యక్తిగా ఉండాలి, ఖచ్చితమైన నిర్ణయాలు చేసుకోవాలి, పట్టుదల కలిగి జీవించాలి, చక్కటి దర్శనం కలిగి నేను జీవించాలి, నేను ముందుకే సాగాలి, వెనుకకు చూడొద్దు, నీ కృప నాకు ఇవ్వు తండ్రి, నీ శక్తి చేత నన్ను నింపు తండ్రి అని నీవు అడగగలిగితే దేవుడు నిన్ను స్థిరపరచగలడు, నిన్ను బలపరచగలడు, నిన్ను దీవించగలడు, అభివృద్ధి పరచగలడు. హల్లెలూయా. ప్రభుని నీ హృదయంలో చేర్చుకో. ఆయన నీ హృదయాన్ని ఆదరిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ యొక్క కార్యాలన్నీ కూడా ఆయన సఫలం చేస్తాడు. ప్రభులో స్థిరంగా ఉండడానికి నీవు ప్రయత్నం చేయి కదండి. అపోస్తుడైన పౌలు ఎన్నో సంఘాలు స్థాపించినాడు. ఆ సంఘస్థులకు అనేకమైన ఉత్తరాలు రాస్తూ ఆ సంఘాలను స్థిరపరుస్తున్నాడు, బలపరుస్తా ఉన్నాడు. మరి ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా క్రీస్తునందు నా కృపచేతను బలంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. అప్పుడే నీకు స్థిరమైన ఆశీర్వాదాలు వస్తాయి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధులైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి, వారి పాపములన్నీ కడిగివేయండి, వారి హృదయములను ఆదరించండి, మంచి స్థిరమైన ఆశీర్వాదాలు వారికి ఇవ్వండి, స్థిరమైన బ్లెస్సింగ్స్ వారికి ఇవ్వండి. నీ వాక్యమందు వారిని స్థిరపరచండి, ప్రార్థనలో వారిని స్థిరపరచండి, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి మీరు సహాయం చేసి వారిని దీవించి ఆశీర్వదించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు.